Hi, hello, welcome to JSR media. నిప్పుల కొలిమిని తలపిస్తున్న ఏపీ, తెలంగాణ ప్రాంతాలు, వేడి ఉక్కపోతతో అల్లాడుతున్న జనం. మే వచ్చేసింది, మాడు పగిలిపోతుంది. బయటకెళ్తే ఎండ వేడితో నెత్తి చురుక్కుమంటుంది. వడగాలులు ఉక్కపోతతో హోరెత్తిస్తుంది. అప్పుడే రికార్డుల స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక బానుడి బగబగలతో ఏపీ, తెలంగాణలోని పలు ప్రాంతాలు నిప్పుల కొలిమిలా మారుతున్నాయి. గత 10 ఏళ్లలో ఎప్పుడూ నమోదు కానంత స్థాయిలో ఎండలు కాస్తుండడంతో కొత్త రికార్డులు నెలకొల్పుతున్నాయి. కొన్ని జిల్లాలో 46.5 డిగ్రీల ఉష్ణోగ్రతతో ఆయా ప్రాంతాల్లోని ప్రజలు బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. సాధారణం కంటే 2 నుంచి 5 డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతుండడంతో జనాలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఒకవైపు అధిక ఉష్ణోగ్రతలు, మరొక వైపు వడగాలులతో జనం అల్లాడిపోతున్నారు. ఇది చాలదన్నట్లు మరో 3 రోజులు ఎండలు మరింత పెరుగుతున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రధానంగా తెలంగాణలోని పలు ప్రాంతాలలో 45 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని హెచ్చరిస్తుంది. అటు ఏపీ కూడా నిప్పుల కొలవిని తలపిస్తుంది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, కడప, తిరుపతి జిల్లాల్లో 45 నుంచి 47 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. పెరిగిన ఉష్ణోగ్రతలు, వేడి ఉక్కపోతతో జనం అల్లాడుతున్నారు. రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరగనున్నట్లు వాతావరణ శాఖ సూచిస్తుంది. దాంతో 11 నుండి 4 గంటల వరకు ఇంట్లో నుంచి బయటకు రావద్దని హెచ్చరిస్తుంది. పల్నాడు జిల్లా కొప్పునూరు, తిరుపతి జిల్లా మంగనెల్లూరులో 46 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కాగా చాలా చోట్ల 45 డిగ్రీల పైనే టెంపరేచర్ రికార్డ్ అవుతుంది. ఇక రాయలసీమ, కోస్తాలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయితే ఈ వేడి వాతావరణానికి కాలుష్యం, తాత్కాలికంగా జరుగుతున్న వాతావరణ మార్పులే కారణమని చెబుతున్నారు వాతావరణ శాఖ నిపుణులు.
Hi, this is Monica. Please like, share and subscribe JSR Media.
Hello, నేను స్వాతి. JSR మీడియాకి వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.